నేను mangliramulu, కాంగ్రెస్ పార్టీ మాజీ మండల ప్రెసిడెంట్ని, చెంచు సేవా సంఘం నాయకుడిని, రాష్ట్ర చెంచు సేవా సంఘం నాయకుడిని. మొన్న డాక్టర్ malluravi గారి మీద, nagarkurnool ఎంపీ గారి మీద కొందరు అలంపూర్ నాయకులు ఒక దుష్ప్రచారం చేయడం జరిగింది. గాంధీ భవన్లో వాళ్ళ అలంపూర్ నాయకుడైనటువంటి sampathkumar గారు వాళ్ళ అనుచరులు వెళ్ళి malluravi గారు 10% కమిషన్ తీసుకొని పనులు చేస్తున్నాడని చెప్పి అసత్య ప్రచారం చేయడం జరిగింది. దాన్ని ఖండిస్తూ మేము malluravi గారి జీవితంలో ఆయన రాజకీయాలకు వచ్చినప్పుడు మేము ఉన్నామో లేమో కానీ ఆయన జీవితంలో కమిషన్ అనేది ఎక్కడ కూడా లేదు, ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా తీసుకోలేదు. ఆయన నిరంతరం కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయడం జరిగింది. మరి అలాంటి అసత్య ప్రచారం చేయడం మరి ఆ అలంపూర్ నాయకులకు, sampathkumar గారికి వాళ్ళ విజ్ఞప్తి మేము వదిలేస్తున్నాము. అదేవిధంగా malluravi గారి పైన కావాలని ఆయన ఎదుగుదలను ఓర్చుకోలేక మొన్నటికి మొన్న రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్ని కూడా ఆయనకు నియమించడం జరిగింది. కాబట్టి ఆయన పైన అసత్య ప్రచారం చేయడం మానుకోవాలి మీరు. ఆయన జీవితంలో ఎన్నో త్యాగాలు చేసి ఎంతోమంది కార్యకర్తలను ఎదుగుదల పెంచుతూ కార్యకర్తల బలోపేతానికి పనిచేసిన తప్ప కానీ ఎక్కడ కూడా కమిషన్లకు ఆయన జీవితంలో చోటు లేదు. మరి ఆ 10% కమిషన్ అనే విధానాలు మరి ఆ అలంపూర్ లీడర్లకే తెలుసు. మా malluravi గారికి అలాంటి కమిషన్లు తీసుకునే అలవాటు లేదు. ఇంకొకసారి అలాంటి అసత్య ప్రచారాలు చేస్తే మంచిగా ఉండదు. మేము తీవ్రంగా ఎస్సీ ఎస్టీ గిరిజన నాయకులము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి malluravi గారికి ఇంకోసారి అలా చేయకూడదని, ఆయన పైన అలాంటి ప్రచారాలు చేయొద్దని మేము ఖండిస్తున్నాము. ఇది బాగుండదని కూడా మేము మీ మంచికే అని కూడా అలంపూర్ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జి sampathkumar గారు ఒక పెద్ద ఉన్నంత హోదాలో ఉండు, ఏఐసిసి సెక్రటరీ అయినా ఉండి అలాంటి కార్యకర్తలను వెంబడి పెట్టుకుపోయి అలా చేయడం మరి ఆయన విజ్ఞతకే మేము వదిలేస్తున్నాము. అది పద్ధతి కాదు. క్రమశిక్షణకు మారో పేరు కాంగ్రెస్ పార్టీలు అంటే మల్లురవి గారే. ఎన్నో త్యాగాలు చేసిండు. ఆయన గతంలో ఎంపీ సీటు ఆయనకు వచ్చేది కూడా వదిలేసి పార్టీ కోసము వేరే వాళ్ళకు ఏనిక కూడా త్యాగం చేసినట్టు గొప్ప వ్యక్తుడు, గొప్ప వ్యక్తి. nagarkurnool పార్లమెంటు సెక్టర్లో ఆయనకు మించినటువంటి నిజాయితీపర రాజకీయ నాయకులు లేరు. అలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దని కూడా నేను మరీ మరీ ఆ అలంపూర్ నాయకులకు హెచ్చరిస్తున్నాను.
రాజకీయంలోనే మచ్చలేని నాయకుడు. ఆయనపై ఆరోపణలు ఒక పద్ధతి ప్రకారం కొంతమంది నాయకులు ఆరోపణలు చేయడం తగదు. సోషల్ మీడియాలో గత 3 రోజులుగా ప్రచారం చేస్తున్నారు. ఆయన మీద వేరే రకంగా ఆరోపణ చేసినా మేము భరిస్తాం, కానీ 10% కమిషన్ అనే ఆరోపణ చేయడం మాత్రం ఈ 1991లో ఆయన మొట్టమొదటిసారిగా ఎంపీ గెలిచాడు. ఆయన వెంబడి 34 ఏళ్ళకెళ్ళి మేము ఉన్నాం ఈ రోజు వరకు. 34 ఏళ్ళుగా 1991లో ఒకసారి ఎంపీ అయిండు, 98లో ఎంపీ కావడం జరిగింది. అదేవిధంగా 2004 కూడా ఎంపీ సీటు త్యాగం చేయడం జరిగింది. 2007లో ఒకసారి ప్రజల మన్ననలతోని అందరూ కలిసి జడ్చర్లో ఎమ్మెల్యేగా నిలవడం చెప్తే అక్కడ పోయి గెలవడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అందరినీ ఒకతాటి మీద తీసుకొచ్చి అధికారంలో లేకున్నా కూడా పార్టీని ఒకతాటిపై నడిపించిన వ్యక్తి. ఆయనకు ఆ రకంగా ఆరోపణలు చేయడం తగదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా 10% కమిషన్లు అంటే మాకు కమిషన్ల సంగతే తెలియదు. మాకు కానీ ఆయన ఎంబడున్న కార్యకర్తలు కానీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కానీ నార్కల్లో పార్లమెంట్లో కానివ్వండి, ఆయన 10% కమిషన్ అంటే కొత్తగా చూసినాం మేము ఇది ఈ ఆరోపణ. ఆయన కూడా గత 2 రోజుల క్రితం మీడియాకు వెల్లడించడం జరిగింది. ఆ రకమైన ఆరోపణ నా మీద గిన ఎక్కడైనా రుజువు చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని కూడా ఆయన మంగళవారం రోజు సీఎం గారి దృష్టికి కూడా, రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోయి అక్కడ ఆలంపూర్లో గద్వాలలో కొన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు గద్వాల ఎమ్మెల్యే కానీ ఆలంపూర్ ఎమ్మెల్యే కానీ అనుకోని పరిస్థితుల్లో కలిసి వారితో కలిసి తేనేటి విందుకు హాజరు కావడం జరిగింది తప్ప వాళ్ళతోని ఏందో బీఆర్ఎస్ నాయకులతోని మిలాఖత్ అయినది ఆరోపణ మాత్రం కరెక్ట్ కాదు. ఆయన రాజకీయ జీవితంలో మచ్చ అనేది ఈ రోజు వరకు లేదు. అటువంటిది ఉంటే కూడా ఏ దానికైనా రెడీ అని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మొన్ననే క్రమశిక్షణ సంఘం చైర్మన్ రాష్ట్ర అయితే కూడా ఓర్వలేని నాయకులు కొంతమంది ఆయనపై ఆరోపణలు చేసింది తప్ప ఆయనకి ఇటువంటి అంటగట్టడం మాత్రం కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తూ, ముందు ముందు కూడా ఆయన ప్రజల కోసం 7 కాన్స్టిట్యున్సీల, nagarkurnool కాన్స్టిట్యున్సీలో కానీ, మామనాడు జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ కార్యకర్తల కోసం ప్రజల కోసం పనిచేశాడు తప్ప ఆయన ఏ రకమైన తిరుగుబాటు చర్యలకు ఉండడని చెప్పి ఈ సభంగా తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఆయన ప్రజల కోసం పనిచేస్తాడు తప్ప, కార్యకర్తల కోసం పనిచేస్తాడు తప్ప వేరే రకమైన కార్యక్రమాన్ని ఆయనకు చెయ్యడు, చేయబోడని చెప్పి ఆయన తరఫున మేము తెలియజేస్తూ, ఇటువంటి ముందు ముందు రావద్దని చెప్పి తెలియజేస్తున్నాం.
malluravi గారి నుంచి నాకు బాగా తెలుసు. 91 నుంచి ఆయన వెంబడి కార్యకర్తగా పనిచేస్తున్నా, వివిధ హోదాల్లో పనిచేసిన, 20 సంవత్సరాలు టౌన్ ప్రెసిడెంట్గా, వివిధ హోదాల్లో మైనార్టీ తాలూకా సెల్ ప్రెసిడెంట్గా కూడా పనిచేసిన, ఎన్నో కార్యక్రమాల్లో ఆయన వెంబడి ఉండి పనిచేసినాం. ఎక్కడా కూడా కమిషన్లు అనేది ఫస్ట్ టైం వింటున్నాం. 30 సంవత్సరాల నుంచి మేము రాజకీయ జీవితాల్లో malluravi గారు కమిషన్ తీసుకున్న అనేది ఇది కొత్త విషయం, ఎక్కడ కూడా లేదు. ఇటువంటి ఆరోపణలు చేసే ముందు వ్యక్తిగతంగా ఆయన ఎటువంటి వాడో తెలుసుకొని ఆరోపణలు చేయాలి. ఎవరు కానీ విమర్శించే ముందు వ్యక్తి గురించి ఆలోచన చేయాలి. ఇటువంటి ఆరోపణలు మేము ఖండిస్తున్నాం. మైనార్టీ నాయకుల దిక్కు నుంచి మేము కూడా వారిని అభినందిస్తున్నాం మేము. ఎందుకంటే malluravi గారు అటువంటి వ్యక్తి కాదు. 91 నుంచి ఆయన వెంబడి మేము పనిచేస్తున్నాం. మళ్ళీ అనంతరాములు వాళ్ళ అన్న గురించి కూడా ఆయన వెంబడి కూడా పనిచేసినాం. మేము వాళ్ళ గురించి బాగా వ్యక్తిగతంగా తెలుసు, వాళ్ళ కుటుంబం గురించి తెలుసు. మేము ఇటువంటి ఎప్పుడైనా కానీ ఆరోపణలను ఖండిస్తామని.